హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో వీడియో ఎడిట్ చేయడానికి కానీ రికార్డ్ చేయడానికి కానీ అస్సలు టైం కుదరలేదు. చాలా ట్రై చేశాను, బట్ ఏంటంటే ఇక్కడ ఇంటీరియర్ వర్క్స్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, సో ఆ సౌండ్ వల్ల అసలు రికార్డ్ చేయాలనిపించట్లేదు. ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, వినాయక చవితికి మేము విగ్రహం అయితే పెట్టము వినాయకుడిది, ఆచారం లేదని. సో దానికోసం ఇక్కడ పసుపు గణపతిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు ఓన్లీ పసుపుతోనే చేసేదాన్ని, బట్ కొంచెం ఈసారి అయితే మైదా కూడా కలిపాను. మా వారు కలపొచ్చు అని చెప్పారు. కాకపోతే పెద్ద సైజ్ అయితే చేయకూడదు, చాలా చిన్న సైజ్ చేయాలి కాబట్టి నేను ఇంకైతే చేస్తున్నాను. ఇక్కడ వినాయకుడి విగ్రహం ప్రిపేర్ చేసే లోపల ఇక్కడైతే ప్రసాదాలు అయితే అవుతున్నాయి. ఎలానో మమ్మీ ఉన్నారు కాబట్టి చూస్తున్నారు. అయితే మా పాప అయితే ఉండ్రాలు చుడుతుంది. వినాయకుని విగ్రహం అయితే ప్రిపేర్ చేసేసాను. సో అది కూడా పీట మీద పెట్టి స్థాపించేసాను. మిగతాదంతా డెకరేషన్ పార్టే, ఇది కూడా నేనే చేసుకోవాలి. మా వారికి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. పూజనే కాదు, ఏ పూజకైనా నేనే చేసుకుంటాను. నాకు ఇంట్రెస్ట్ కూడా ఇలా డెకరేషన్ చేయటం అంటే. కానీ తనకి ఫోర్స్ చేయమని అయితే నేను చేయను, నువ్వు చెయ్యు అని చెప్పి తనకి ఇంట్రెస్ట్ ఉంటే తను చేస్తారు. మ్యాక్సిమం నేనే చేసుకుంటాను. నాకు ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్, ఇలా డెకరేట్ చేయడం కానీ ఏవైనా పూజలు అయ్యేటప్పుడు. సో అంతగా నేను స్ట్రెస్ అయితే తీసుకోను. బట్ ఏంటంటే ఇలాంటి టైంలో కొంచెం హెల్ప్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే పూజ టైంకి కంప్లీట్ అవ్వాలి అంటే ఇంకో హ్యాండ్ కంపల్సరీ ఉండాలి కాబట్టి. వినాయకుడిని ఏంటంటే నేను ఏ రోజైతే పూజ ఉంటుందో ఆ రోజు మాత్రమే ప్రిపేర్ చేస్తాను. ముందు రోజు ప్రిపేర్ చేసి అయితే పెట్టను. ఆ రోజు మార్నింగ్ తలస్నానం చేసి ప్రిపేర్ చేస్తాను. నార్మల్ డేస్లో పూలు ఎన్ని రకాలు దొరుకుతాయో పూజల టైంలో కూడా దొరుకుతాయి, బట్ చాలా కాస్ట్లీ ఉంటాయి, అస్సలు అడగలేము కూడాను. బట్ పూజ టైంలో కంపల్సరీ కొనాలి కాబట్టి ఇంకా అన్నీ కూడా కొన్ని కొన్ని తెచ్చుకుంటాను ఆ రోజుకి మాత్రం. డెకరేషన్ అయిన తర్వాత మా వారికి అయితే అడుగుతున్నాను ఎలా ఉంది అని చెప్పేసి. ఏదైనా ఐటెం కానీ ప్రిపేర్ చేసిన తర్వాత కంపల్సరీ అడుగుతాను మా వారికి ఎలా వచ్చింది అని. సో తను ఏవైనా ఫాల్ట్స్ కానీ ఏవైనా ప్రాబ్లం ఉంటే తను ముందే చెప్తారు. సో నేను అక్కడే సరి చేసుకుంటాను. అండ్ పూజకు అన్నీ సిద్ధం చేసి ప్రసాదాలు కూడా అయిపోయాయి. ఇంకా బుక్స్, అప్పుడైతే బుక్స్ పెట్టుకునే వాళ్ళం, బట్ ఇప్పుడు అన్నీ డిజిటలైజేషన్ అయిపోయాయి కాబట్టి ఇంకా ల్యాప్టాప్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా తెచ్చి ఇంకా బొట్లు అయితే పెడుతున్నాను. అండ్ మా వారు కూడా బొట్టు పెట్టొద్దన్నారు, పాప కూడా వద్దన్నది, మళ్ళీ వాళ్ళు స్కూల్లో తిడతారని చెప్పి నేనైతే లైట్గా అక్షింతలు అయితే వేసేసాను. ఆల్రెడీ చెప్పాను కదా వినాయక చవితికి వినాయకుడు విగ్రహం ఎందుకు పెట్టము, మాకు ఆచారం ఎందుకు లేదు అని చెప్పి. నేను యాక్చువల్గా పెళ్ళైన కొత్తలో ఏంటంటే మా అత్తయ్యని అడిగాను ఇలా ఎందుకు పెట్టరు అని చెప్పి. వినాయక చవితికి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే విగ్రహం పెట్టేవాళ్ళు. సో ఏంటంటే పెళ్ళైన తర్వాత కూడా ఏంటంటే ఇలా ఒక్కసారిగా పసుపు గణపతిని చూసి ఇదేంటి ఇంత చిన్నగా ఉంది అనిపించేది.
అలా అని డౌట్ వచ్చి మా అత్తమ్మని అడిగితే అత్తమ్మ చెప్పారు, ఇలా కూడా ఒకసారి మా అత్తమ్మ కూడా ట్రై చేశారంట బొమ్మ పెట్టడానికి, అంటే వినాయకుడు విగ్రహం పెట్టడానికి ఇలా వినాయక చవితి రోజు. సో ఏదో కలిసి రాలేదు అని చెప్పి ఇంకా అక్కడ నుంచి ఆఫ్ చేశారు. ఇది ఒకసారి ఒకసారి కాదు, ఇలా రెండుసార్లు ఇలా ట్రై చేసేసరికి కూడా ఇలాగా అచ్చి రాలేదని చెప్పి ఇంకా ఆఫ్ చేసేసారు. దానికి బదులు పసుపు గణపతిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవటం, అది కూడా మోతాదుకి మించి, అంటే పెద్ద సైజ్ కాకుండా అంటే చిన్న సైజు, అంటే గౌరమ్మ తల్లి కూడాను చిన్న సైజులోనే ప్రిపేర్ చేసేవాళ్ళు కదా, సో థమ్ సైజ్ అంతా. సో దానికి కొంచెం ఎక్స్ట్రా అయినా పర్వాలేదు కానీ మరీ పెద్ద సైజ్ అయితే ప్రిపేర్ చేయకూడదు అన్నారు. అండ్ ఇంట్లో ఆల్రెడీ వెండిది కానీ రాగిది కానీ ఏదో ఒకటి విగ్రహం అయితే ఉంటుంది కదా, సో అదైతే పెట్టుకొని ఇంకా నార్మల్గా మనం పూజ ఎలా చేసుకుంటామో అలా అయితే చేసుకోవాలి. మిగతాదంతా ఓకే. ఓన్లీ వినాయక చవితికి వినాయకుడి విగ్రహం అయితే పెట్టకూడదు అని చెప్పారు. బట్ ఏంటంటే నాకు ఇలా కూడా నచ్చింది, అంటే మన చేత్తో పసుపు గణపతిని ప్రిపేర్ చేసి పూజించడం కూడా నాకు బాగా నచ్చింది. అదేంటో ఎప్పుడు కూడా పసుపు గణపతిని ప్రిపేర్ చేస్తే నాకు షేప్ ఎప్పుడు కూడాను అంటే వినాయకుడు ఎలా ఉంటాడో అలానే వచ్చేది నాకు. అంటే షేప్ అటు ఇటు అవటం కానీ అలా ఎప్పుడూ అయ్యేది కాదు, కరెక్ట్గా కుదిరేది. నిమజ్జనం కూడాను చూపిస్తాను ఎలా చేస్తాము అనేది. సో ఈసారి అయితే కొత్త ఇంట్లో పూజ చేసుకుంటున్నాము, అది కూడా వినాయక చవితిది. ఫస్ట్ అయితే వరలక్ష్మి వ్రతంది. సో ఇదైతే వినాయక చవితి పూజ సెకండ్ పండుగ. గట్టిగా అనుకున్నాము ఈ శ్రావణ మాసంకి ఎలా అయినా సరే ఇంట్లో దిగిపోవాలి, పూజలన్నీ ఇక్కడ నుంచి కా కంటిన్యూ చేయాలి అని చెప్పి ఇంకా అదే జరిగింది. ఇక్కడ నుంచి అయితే పూజ కంటిన్యూ అవుతుంది చూడండి. ఎక్కువ వాయిస్ ఓవర్ ఇచ్చేదానికన్నా ఇలా చూస్తే బాగుంటుంది అని చెప్పి.
అమ్మ కట్టు.
ఏటి కట్టాలి?
ఇక్కడే నేను పెట్టాను
ఉంది కదా,
నాకు దారం దారం కట్టాలి.
కట్టి మామ కడతాడు.
అమ్మ నువ్వు కట్టు.
నేను తప్పదు కట్టే, లేకపోతే నేను కడతామంటే తప్పదు.
నేను కట్టు.
రెండు నిమిషాలకు మరి
ఇది గడ్డితో కట్టిదమ్మా.
వద్దు వద్దు, దారం గడ్డి దారం కడితే
దారం
అల్లరి తవ్వుతాను.
అది ఎక్కడ సరిపోద్ది?
అమ్మ నువ్వు కట్టద్దు.
అవును, నువ్వు కావాలని చేసినా లేదని చేసినా తప్పదు కదా. మనం కడతామని తప్పదు కదా. ఇందాక నుంచి కట్టలేదు.
జుట్టు అలా విరబోయకూడదు కదా నాన్న పూజ దగ్గర కూర్చున్నప్పుడు.
నువ్వెరు పోసు
నేను ఎక్కడ విరబూసాను నేను ఎక్కడ విరబూసాను అలా కాదు, పిలకెయ్యాలి, పిలకేసి అది ఏదో ఒకటి పెట్టాల.
ఇదండి. పిలకొద్దులే, పిలక దేవుడి దగ్గర చేయడు. ఇక బాగుంటుంది.
అన్ని బాగా కావాలంటది, ఏ చీర కొంటే ఆ చీర కావాలంటది.
కొంచెం
కొంచెం చేతులు పట్టు.
వినాయక పూజకు సన్నాహాలు. వినాయక చవితి రోజు ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకొని మామిడాకుల తోరణం కట్టుకోవాలి, వాకిళ్లను అలంకరించుకోవాలి, కుటుంబ సభ్యులంతా తలంటుకొని స్నానం చేయాలి. దేవుడు
హాయ్.
నువ్వు కూర్చో తీసుకో పదిసార్లు.
కూర్చో.
అదే కాకపోతే వీళ్ళు యాభై నువ్వు పెడతాను
తినేసావా ఉండ్రాలు? సరే.
ఒక ఒక తిన్నాను, ఒక రెండు తిన్నా.
చాలా ఇష్టం. మిగిలిన సామాగ్రి, ఆ వినాయకుడికి ఉండ్రాలు చాలా ఇష్టం.
ఇక్కడ పెట్టు.
మిగిలిన భక్ష్యాలున్నా లేకున్నా వీటిని దానిలో కొన్ని అక్షతలు పూలు వేసి దానిపై మామిడి ఆకులు ఉంచి ఆపై కొబ్బరికాయతో కలసం ఏర్పాటు చేసుకోవాలి. ముద్దతో చిట్టి పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. మరో చిన్న ప్లేటు పెట్టుకోవాలి. పూజ చేస్తున్నప్పుడు చేతికి పసుపు కుంకుమలు అవుతాయి కాబట్టి తెల్లని వస్త్రాన్ని ఉంచుకుంటే
ఈ తెల్లని వస్త్రం అని తీసుకో.
ఏదో ఒకటి
తెల్లని వస్త్రం అది.
ఓం కేశవాయ సాహ.
ఒక్కొక్కటి.
ఓం
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ. ఒక్కొక్కటి వేయాలి నాన్న, ఎక్కువ జల్ల అక్షంతలు ఖర్చు చేయకూడదు. ఓం అధోక్షజాయ నమః. యావ గుణ విశేషణ విశిష్టాయం శుభతిథో శ్రీమాన్ పేరు సంస్థితే మూలే తత్ర స్థితో బ్రాహ్మ మధ్యే మాతృగణ మీద చల్లుకొని తదనంతరం వరసిద్ధ వినాయక ప్రాణ ప్రతిష్ఠ కరిచే.
జాస్.
ఇప్పుడు పసుపుతో వినాయకుని తయారు చేసుకోవాలి. గణేశాయ నమః పాదం పూజయామి, ఏకదంతాయ నమః గల్పం పూజయామి, శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి, విఘ్నరాజాయ నమః జంగే పూజ. ఇందులో ఇయ్యరు, అందులో ఇయ్యాలి. అక్కడ జంగం పూజయామి, లంబోదరాయ నమః ఉదరం పూజయామి, గణనాథాయ నమః హృదయం పూజయామి, శూలకంఠాయ నమః కంఠం పూజయామి, పత్రం పూజయామి, గణాధిపాయ నమః బృహతి పత్రే పూజయామి, ఉమాధిపాయ నమః బిలపత్రే పూజయామి, ఉమాధిపాయ నమః బిలోపత్ర పూజయామి, గజనాకాయ నమః దుర్మయుగ్మం పూజయామి,
నాకు ఒప్పుకునేవా? జడ్డీలు.
గణానువే నమః దత్తురుపత్రే పూజయామి, లంబోదరాయ నమః అమాగమార్గపత్రే పూజయామి, గజకర్ణాయ నమః తులసీపత్రే పూజయామి, ఏకదంతాయ నమః చూతపత్రేణ పూజయామి, వికటాయ నమః కరవీర పూ పత్రే పూజయామి, భిన్నదంతాయ నమః విఘ్నతాంత్ర పత్రేణ పూజయామి, వటవే నమః దాడిమి పత్రేణ పూజయామి, సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రేణ పూజయామి, పాలచంద్రాయ నమః మనుపత్రేణ పూజయామి, హేరంబరాయ నమః సింధువారపత్రేణ పూజయామి, శూర్పకర్ణాయ నమః జాజిపత్రేణ పూజయామి, సూరకర్జ సురాగ్రజాయ నమః గణికి పత్రేణ పూజయామి, శిలాయనాయ నమః అర్కపత్రేణ పూజయామి, శ్రీ గణేశాయ నమః ఏకవిశంతి పత్రే నమః. అయిపోయింది. సంయుతాయ నమః ఓం శూర్పకర్ణాయ నమః ఓం బ్రహ్మ విదుత్తమాయ నమః ఓం కామినే నమః ఓం గుణదీతాయ నమః.
ఇంట్లో ఏం పూజ జరిగినా నేనే చదువుకుంటాను. అంటే ఏమైనా పెద్ద పూజలు అయితే పంతులు పిలవడం తప్ప మ్యాక్సిమం అయితే ఇంట్లో ఏ పూజలైనా వ్రతాలు కానీ నేనే చదువుకుంటాను. చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి ఇప్పుడు నాకు పెద్దగా అంత కష్టం అనిపించదు. చదువుకుంటూ పూజ చేసుకోవడం అదొక సాటిస్ఫాక్షన్ అంతే నాకు.
నమః. ఓం కల్మికల్మషనాయ నమః. ఓం కాంతాయ నమః. వీడియో ఇంత లేట్గా పెట్టడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మెయిన్గా టైం కుదరలేదు అండ్ ఎడిట్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు. అండ్ ఇంకో మెయిన్ రీజన్ ఏంటంటే వర్క్స్ జరుగుతున్నాయి కదా, సో దాని సౌండ్స్ వల్ల ఎడిట్ అయిపోయేది కానీ రికార్డ్ చేయడానికి అయ్యేది కాదు. బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఎక్కువ రావడం వల్ల రికార్డ్ చేయడానికి అయ్యేది కాదు. ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయింది.
కూర్చో కూర్చో కూర్చో, అమ్మమ్మ ఇస్తుంది హారతి.
ఇంకా హారతి ఒక్కటి ఇచ్చేస్తే
నువ్వు అన్నిట్లో
ఇదిగో
అయిపోతుంది.
దూరిపోకు తిషి.
లేదు ఏం కాదు, ఏదైనా లెట్టి చదివి నువ్వేయకూడదు.
ఇది ఇప్పుడు పుచ్చుకుని వచ్చావు
ఇదా
చెయ్యి వేడి.
చీ.
ఇందులో పెట్టేసి ఇచ్చినాను.
తిషి,
పడిపోతుంది.
అల్లది వెండిది ఉంది కదా, అది ఇచ్చి లేకపోతే వెండిది.
వేడెక్కిపోతాయి తిషి, వదులు.
నీకు పక్కన
అమ్మమ్మ చేయి పట్టుకో, అమ్మమ్మ చేయి పట్టుకో.
అమ్మమ్మ చేయి పట్టుకో తీసి.
మర్యాదగా ఇయ్యు.
మంచి కూర్చో, మంచి కూర్చో అంటే అమ్మమ్మ చేయి పట్టుకో.
అమ్మ అమ్మ లేదు.
శంభు తనయుక సిద్ధి గణానాధిక వాసిగల దేవత వంద్యుగనక శ్రీ సర్వదేవద్యాలకు అధిగునైనట్టి భూసోరోత్తము మాకు పూజ్యమునకు జయమంగళ ఇప్పుడు జయమంగళ మంగళం మంగళం మార్తాండ తేజమునకు మంగళం సర్వసత్యతంత్ర మంగళం ముల్లోక మహితం చారమునకు మంగళం దేవ గణపతికి ఇప్పుడు జయమంగళం.
ఏడంటారు కాయ ఏడు నొక్కట్లే ఇలా చేస్తున్నా. పొయ్యి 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 పొయ్యి
ఆరతి తీసుకో బంగారు. చాలేదు,
తీసేసుకున్నాను ఆల్రెడీ.
ఎక్కడ తీసుకున్నా?
ఇప్పుడు ఇందాక ఇందాక
కొబ్బరికాయ
గ్లాస్
ఇది పెట్టచ్చు కదా కింద.
ఫస్ట్ అలాగే చేస్తారు కదా.
ఇదా ఇదా ఇదిగోటి
ఆ, వచ్చింది ఒకసారి ఒకసారి.
మెల్లిగా పడిపోతుంది.
ఉండు, ఉండు, నానేస్తారు నానేస్తారు, ఆగు ఆగు ఆగు.
గుంజలు తీయు దేవుడి దగ్గర.
నీళ్ళు పడేసిందిరా నాయన.
లేదు.
అందుకే ఎక్కువ ఆ, ఆతృత పడకూడదు దేనికి కూడా.
పోనీ.
కొందము కొందము, ఆగు ఆగు.
పూజ కంప్లీట్ అయిన తర్వాత అందరం కలిసి ఇంకా ప్రసాదాలు అవైతే తినేసాము. ఎప్పుడు కూడా ప్రసాదాలు పూజ అయిన రోజు చేసినట్టు కుదిరినట్టు నార్మల్ డేస్‌లో కుదరవు. అదేంటో అర్థం కాదు. అండ్ పప్పుండలు అండ్ పాలుండలు. పప్పుండలు రెండు రోజులైనా ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని మంచిగా తినొచ్చు. నాకైతే పప్పుండలు రావు, మమ్మీ ఉంది కదా! ఈసారి మమ్మీ చేత చేయించుకున్నాను. సో నేర్చుకుంటే నెక్స్ట్ టైం పనికొస్తుంది అని చెప్పి ఎప్పుడు ఫోన్లో అడిగేదాన్ని. బట్ నాకేంటంటే కరెక్ట్‌గా కుదిరేది కాదు. చూస్తే నేను ఏదైనా చేయగలను ఒకసారి. పూజ అంతా అయిన తర్వాత నేనైతే మూవీ అయితే చూస్తున్నాను. మిగతా వాళ్ళందరూ పడుకుని పోయారు. నేను ఎక్కువగా పూజలు చేసిన రోజు మధ్యాహ్నం అయితే పడుకోను. నార్మల్‌గా అయితే పడుకుంటుంటాను. బట్ పూజలు చేసిన రోజు మాత్రం నేను పడుకోవడానికి పడుకోకుండా ఉండడానికి ట్రై చేస్తాను. ఈవినింగ్ అయితే వినాయకుడిని నిమజ్జనం చేయాలి కదా! సో ఫస్ట్ అయితే అష్టోత్తరాలు అవి చదివేసి ఇంకా హారతి అయితే ఇచ్చి ప్రసాదం పెట్టి ఇంకా నిమజ్జనం అయితే చేసేయాలి. పసుపు గణపతే కాబట్టి పక్కన ఒక బౌల్లో కొంచెం పసుపు, అక్షింతలు, కుంకుమ, ఒక కాయిన్, కొంచెం పువ్వులు వేసి కొంచెం నీళ్ళైతే తీసుకోవాలి. గంగా, యమున, సరస్వతి అనుకొని అందులోనే మనం ఇంకా పూజ చేసుకొని వినాయకుడిని ఏంటంటే మూడు సార్లు ముంచి అయితే కదపాలి. చూపిస్తాను మీకు. మ్యాక్సిమం అందరూ ఇలానే చేసుకుంటుంటారు ఇంట్లో. ఒకవేళ నిమజ్జనం చేసుకున్న వాళ్ళైతే. మేము ఎలా చేసుకుంటున్నాం అనేది మాత్రమే చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా వినాయకుడు అంతా కరిగిన తర్వాత కింద మొక్కల్లో అయితే మేమైతే వేసేసాము.
చెప్పు, జై బోలో గణేష్ మహారాజ్కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
రెండు చేతులతో పాటు జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బో
జై బోలో మహారాజ్ కి జై. జై బోలో మహారాజ్ కి
గణేష్ గణేష్ మహారాజ్కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో నంది తి నంది తీ సరిగా సరిగా.
నిమజ్జనం అంతా అయిన తర్వాత కిందగా మొక్కల దగ్గరికి వెళ్ళి గార్డెన్లో అయితే వేసేస్తాము. ఇయర్ అనే కాదు, ప్రతి ఇయర్ కూడా ఇలానే చేసుకుంటుంటాం మ్యాక్సిమం.
నాకు తెలుసు.
Thank you.
అలాగ ఉండకూడదు డబ్బులు ఇచ్చినప్పుడు thank you, డబ్బులు ఇవ్వకపోయినా.
ఇదే ఇదేంటిది?
ఆ రోజే ఈవినింగ్ అయితే నిమజ్జనం అయిన తర్వాత మమ్మీ వాళ్ళైతే బయలుదేరిపోతున్నారు. ఆల్మోస్ట్ వచ్చి ఒక వన్ మంత్ నియర్లీ అయిపోయింది కాబట్టి ఇంకా ఇంకా చెల్లి దగ్గరికి వెళ్తున్నారు హైదరాబాద్.
నా బొమ్మ నేను పట్టుకుంటా. అమ్మ నాకు ఇది ఇచ్చి
ఇది పట్టుకోలేవా? పడేస్తుంది.
మరి నాకేం పరువు లేదు.
అక్కడ కూడా కొన్ని రోజులు ఉండి ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా ఊరైతే వెళ్ళిపోతారు.
ఆ, పదండి పదండి పద.
హౌస్ వార్మింగ్ సెరమనీకి వచ్చి ఇంకా ఉండి ఇప్పుడు పూజ అయిన తర్వాత అయితే, అంటే వినాయక చవితి అయిన తర్వాత అయితే బయలుదేరుతున్నారు.
ఓకే, మర్చిపోకు. మరి నా చీర నీకు తిరిగి చక్కగా నేను ఇక్కడ
పాప అయితే ఎంత ఏడ్చిందో అమ్మమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారని. ఆల్మోస్ట్ వన్ మంత్ కదా ఉండి ఆడుకోవడం కానీ ముద్దు కానీ అంతా. సో ఇంకా వెళ్ళిపోయినప్పుడు అయితే విపరీతంగా ఏడ్చింది. తప్పదు, ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళాల్సిందే. వన్ మంత్ అయితే అసలు మా మాట కూడా వినేది కాదు సరిగ్గా.
బాయ్ చెయ్యి.
మమ్మీ తమ్ముడు అందరూ వెళ్ళిపోయేసరికి ఇంకా ఫుల్గా ఏడ్చేసింది. ఇంకా మాకే బాధ అనిపించింది.
రారు.
అమ్మమ్మ వాళ్ళు వస్తారు.
గుడ్ బాయ్ ఈరోజు ఎక్కడ మరి కానీ బస్సు ఈరోజు అక్కడ డైరెక్ట్ కూడా అక్కడ కలిపోతారు.
ఉమ్, వచ్చేస్తారు. టెక్కలికి వెళ్ళట్లేదు, ఆ, హైదరాబాద్ వెళ్తున్నారు. ఏం చేస్తున్నావు తిషమ్మా?
అన్నం చేయరా
అమ్మమ్మ చీర ఎందుకు
గుర్తు కొంచెం
ఇప్పుడు ఎందుకు తీసావైతే?
నాకు చూపించడానికి.
అవునా?
ఇంకా మమ్మీ చీర అయితే ఉంచమని చెప్పింది గుర్తుగా. అండ్ ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Until then bye.